Telangana minority plus state ప్రెసిడెంట్గా నేను ఎంఏ ఫారూక్ అహ్మద్ మాట్లాడుతున్నాను. సూర్యాపేట్ గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్న ఉద్యోగి, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగి వసీం సంఘటన మొన్న దృష్టిలో వచ్చింది. ఈ పరిస్థితి ఈ దారుణంగా చేసుకోవడానికి, సూసైడ్ చేసుకోవడానికి కారణం ఏంటి, అసలు విషయం జరిగిందేంటి? త్రీ ఫోర్ మంత్స్ నుంచి సాలరీ రాలేదని చనిపోవడం జరిగింది. మరి సూసైడ్ చేసుకోవడం మా ఇస్లాంలో మంచి సందేశం కాదు. కానీ ఆయన సూసైడ్ చేసుకున్నాడంటే దానికి చాలా విపరీతమైన ఇబ్బందులు పాలైనందుకే సూసైడ్ చేసుకున్నాడు అన్నట్టు అనిపిస్తుంది. కావున మేము గవర్నమెంట్కి కోరేది ఒకటే, వాళ్ళ భార్యను అదే హాస్పిటల్లో ఆమె ఆమె కూడా అవుట్సోర్సింగ్లో వర్క్ చేస్తుంది, ఆమెను గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాము. వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ గవర్నమెంట్ నుంచి ఒక ఫండ్ అనేది ఇవ్వాలి, ఎక్స్ ఎక్స్గ్రేషియా లెక్కలో ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. కావున ఇప్పుడు ఏదైతే అక్కడ జరిగిన పరిస్థితి ఉందో అక్కడ కొంతమంది రాజకీయ నాయకులు రాజకీయంగా దానికి పొలిటికల్గా ఇష్యూ చేస్తున్నారు. దయచేసి అలా చేయకండి, చేతులు జోడించి నేను ప్రార్థిస్తున్నాను, ఇలాంటి పొలిటికల్ ఇష్యూలు చేయకండి. ఒక చావును ముందు పెట్టుకొని పొలిటికల్గా మాట్లాడుతున్నారు. కావున ప్రభుత్వానికి మేము కోరేది ఒక్కటే, ఇలాంటి సమస్యలు ఇంకా వేరే డిపార్ట్మెంట్లో కూడా ఉన్నాయి. ఆ అవుట్సోర్సింగ్ వాళ్లకు మూడు మూడు ఆరు ఆరు నెలల నుంచి ఉద్యోగ జా మన శాలరీ దొరకక ఇబ్బందులు ఉన్నారు. వాళ్ళను కొద్దిగా కాపాడుకోండి. వాళ్ళు కూడా ఇలాంటి వ్యవహారాలు చేయొద్దని చెప్పి ఏదైనా సమస్యలు ఉంటే పోరాడాలి కానీ సూసైడ్లు చేసుకోవద్దని చెప్పి అందరితో కోరుతున్నాము. నేను తెలంగాణ మైనార్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫు నుంచి, మా టీం తరఫు నుంచి Dalit minority joint action committee కన్వీనర్గా కూడా నేను అందరినీ కోరుతున్నాను. దయచేసి మీరు ఇబ్బందుల పాలు కాకండి, టెన్షన్ పడకండి. సాధ్యమైనంత వరకు ప్రభుత్వంతో మాట్లాడి మేము చేసే ప్రయత్నం మేము చేస్తాము. మీ శాలరీస్ తొందరగా వచ్చేటట్టు సీఎం గారితో మాట్లాడి, రేవంత్ రెడ్డి గారితో ఏదైనా దానికి తొందరగా ఇష్యూ చేయండి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము. Thank you.